శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుని ఈ పూట దైవ ధ్యానము ప్రారంభిద్దాం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆశ్చర్యకరుడి ఆశ్చర్యాలు నమ్మడానికి మానవ జ్ఞానము, ఈ లోక సైన్సు ఒప్పుకో. ఆయన మాటలు ఈ లోకానికి నవ్వులాటలా కనిపిస్తాయి. ప్రభు అన్నాడు, శారా నవ్వనేలా అన్నాడు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట శారమ్మకు నవ్వు పుట్టించాయి. దేవుని మాటలు తన వాస్తవ పరిస్థితికి ప్రతికూలంగా ఉన్నాయి గనుక శారమ్మ నవ్వింది. శారమ్మ గర్భాన్న ఒక బిడ్డ పుడతాడని ప్రభు చెప్పిన మాటకు ఆమె నవ్వడానికి గల కారణం ఏమంటే, అప్పటికే ఆమె స్త్రీ ధర్మము నిలిచిపోయిన బహుకాలము గడిచిన వృద్ధురాలు కాబట్టి శారమ్మ నవ్వడంలో న్యాయమే కనిపిస్తుంది. ప్రియ మిత్రులారా, స్త్రీ ధర్మము నిలిచిపోయాక బిడ్డలను కనడానికి అవకాశము లేని వృద్ధాప్యంలో ఆమె ఉందని తెలిసిన దేవుడే ఈ మాట చెబుతున్నాడు సుమా. ఆయన మాటలు ప్రస్తుత నీ పరిస్థితికి ప్రతికూలంగా ఉన్నా ఆయన అనుకూలముగా మార్చగల సమర్థుడు. ఎందుకు అంటే ఆయన సర్వశక్తిమంతుడు. దేవుని శక్తిని ఎరిగిన అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. అనుమానించి నవ్వడం గొప్ప సంగతి కాదు, విశ్వాసముతో నమ్మి నడవడం ముఖ్యం. ప్రియమిత్రులారా, సమస్తము చేయగల సర్వశక్తిమంతుణ్ణి మనం ఆరాధిస్తున్నామనే విషయం మరిచిపోతే ఆయన మాటలు నమ్మడం మనకు కష్టమవుతుంది.
అబ్రహాముకు తెలుసు స్త్రీ ధర్మం నిలిచిపోయినటువంటి స్త్రీ నా భార్య అని. అబ్రహాముకు తెలుసు నేను బహుకాలము గడిచిన వృద్ధుడును అని. అయినా దేవుని మాటలో ఉన్నటువంటి వాస్తవికతను, దేవుని యొక్క శక్తిని అబ్రహాము గ్రహించగలిగాడు గనక అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనము సెలవిస్తూ. ప్రియమిత్రులారా, దేవుడిచ్చిన ఏ వాగ్దానాన్నైనా నీ ప్రస్తుత పరిస్థితిని బట్టి చూసుకోవద్దు. ప్రస్తుత నీ పరిస్థితికి దేవుని మాట భిన్నముగానే ఉండొచ్చు, కానీ సమస్తమును చేయగల దేవుడు నీకున్నాడు అనేటువంటి విశ్వాసముతో ఆయన శక్తి మీద నీవు ఆధారపడు. నేను సర్వశక్తిగల దేవుడను అని ఆయన చెబుతున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నాడు. సమస్తము చేయగల దేవుడు నాకున్నాడు అనే విశ్వాసముతో విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. దేవుని సన్నిధిలో సంతోషాన్ని అనుభవిందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.